హాయ్ అండి. సో ఈ రోజు అయితే మన విజయవాడ పటమట పంటకాలువ రోడ్ లో ఉన్న శ్రీ విజయలక్ష్మి కట్ పీసెస్ సెంటర్ నుంచి మళ్ళీ అగైన్ అయితే కొత్త కలెక్షన్ తో అయితే వచ్చేసానండి. మహేశ్వరి కలంకారీ శారీస్ అండి, సూపర్ గా ఉన్నాయి. ప్రీమియం క్వాలిటీ అండి, చాలా చాలా బాగున్నాయండి. చాలా స్టైలిష్ గా కూడా ఉన్నాయి. బార్డర్ అయితే మనకి కాంట్రాస్ట్ కలర్ లో అయితే వచ్చేసి జెరీ బార్డర్ అండి, స్మాల్ జెరీ బార్డర్ అండి. సో ఇప్పుడు ఇన్స్టాలో ఆన్లైన్ లో ఫుల్ హల్చల్ చేసిన collection Shri Vijayalakshmi cut pieces centre లో ఆఫర్ ప్రైస్ లో అయితే వచ్చిందండి. మనకి ఇలా పల్లో అయితే కలంకారీ పల్లో కాంట్రాస్ట్ కలర్ ఉంటది. ఈవెన్ బ్లౌజ్ కూడా మీకు కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్ అయితే ఇలా వచ్చేసిద్దండి. సో చూస్తున్నారు కదా, ఇందులో కూడా కలంకారీ ప్యాటర్న్స్ తో చాలా కలర్స్ ఉన్నాయండి. చాలా కలర్స్, చాలా డిజైన్స్ ఉన్నాయి. స్మాల్ జెరీ బార్డర్ అయితే వచ్చింది. కంప్లీట్ గా మీకు హ్యాండ్లూమ్ స్టైల్లో అయితే ఉంటదండి. సో ఈ మహేశ్వరి కలంకారీ శారీస్ బయట మార్కెట్ ప్రైస్ మనకి ట్వెల్వ్ హండ్రెడ్ అబౌవ్ సేల్ చేస్తున్నా కూడా శ్రీ విజయలక్ష్మి కట్ పీసెస్ సెంటర్ లో ఇప్పుడు ఆఫర్ ప్రైస్ లో ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. Pick any saree six hundred and fifty rupees కి అయితే ఇస్తున్నారండి. సో చూసారు కదా, ఇంకెందుకు ఆలస్యం. సో షాప్ కూడా విజిట్ చేయొచ్చు, ఆన్లైన్ కొరియర్ ఫెసిలిటీ ఉందండి. స్క్రీన్ పైన నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి, కొరియర్ కూడా తెప్పించుకోవచ్చు. So Shri Vijayalakshmi cut pieces centre కి విజిట్ చేసి షాపింగ్ చేయండి. బాయ్ అండి.